చాలా బ్యాడ్ నాకు నేను బాబాయ్ అని ఆప్యాయంగా పిలుచుకునే వ్యక్తి సీతారత్నం గారి అబ్బాయితో మా ప్రస్థానం స్టార్ట్ అయింది నా సెకండ్ ఫిల్మ్ అక్కడ నుంచి ఎన్నో సినిమాలు నా ఆయనతో ఉన్న నాకు అనుబంధం కానీ ఒక ఫ్యామిలీ పర్సన్ కానీ మొన్న కూడా ఈ మధ్య కూడా ఎప్పుడు కూడా ఫోన్లో మాట్లాడుకుంటూ ఆయన ఆరోగ్యం బాగలేదు అని తెలుసు కూడా ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం బాబాయ్ బాబాయ్ అని ఆప్యాయంగా పిలుచుకునే వ్యక్తి ఈరోజు గొప్ప ఆర్టిస్ట్ లేరు అనేది నిజంగా జీర్ణించలేకపోతున్నారు అటువంటి గొప్ప వ్యక్తి గొప్ప ఆర్టిస్ట్ మనకి మా ఇండస్ట్రీకి దూరమైనందుకు నేను చాలా బాధపడుతున్నాం ఆయనకి ఆయన ఆత్మకి శాంతి సూకర్లని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రగడ సానుభూతి చేసుకుంటున్నాను ఎందుకంటే ఈ టైంలో ఇంకేం మాట్లాడలేం ఎందుకంటే రెగ్యులర్గా ఎప్పుడు కూడా మాట్లాడుకునే వ్యక్తి ఈరోజు మా దగ్గర లేడు అనేప్పటికీ చాలా బాధగా ఉంది